Hi friends, welcome back to my channel Vasuni Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కూడా పెట్టినా అండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియోలో అయితే చూడండి. ఈ వీడియోలో front part cutting ఎలా చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు వచ్చేసి మనము నార్మల్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా వేసుకుంటామండి. క్రాస్ అయితే ఇలా వేసుకుంటాము. హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఆ పార్ట్లో ఇలా అయితే వేసుకుంటాము. నేనైతే పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. మీరు క్లాత్ అయినా కానీ ఇలానే హ్యాండ్స్ ఎక్కడ కట్ చేస్తారో అక్కడే ఇలా క్రాస్ అయితే వేసుకోండి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్ అయితే వేసుకోండి. ఇంకొకటి ఓపెన్స్ అనేది మన సైడ్కు ఉండాలి. ఇది ఇలా ఓపెన్ చేసినట్టు మాత్రం మన సైడ్కు ఉండాలి. క్లోజ్ అనేది మాత్రం ఆపోజిట్లో ఉండాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి మాత్రం, బ్యాక్ పార్ట్కి మాత్రం క్లోజ్ అనేది మన సైడ్కు ఉండి ఓపెన్స్ అవుట్ సైడ్కు ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇది. నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్క్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడికి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే గీయేసానండి. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనము చంక రౌండ్ అయితే మార్క్ అయితే వేసుకున్నాము. ఇలా గీసుకోవడం వల్ల మనకి లోత్ అనేది హ్యాండ్స్ దగ్గర ఎంత తీసుకుంటామో ఇక్కడ కూడా అంతే తీసుకుంటాము. ఇప్పుడు ఇక్కడైతే మార్క్ అయితే వేసాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఫ్రంట్ పార్ట్లో లోత్ అయితే ఫస్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ కొద్దిగా వదులుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా సన్నగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎలాంటి ఫోల్డింగ్ అవసరం లేదండి. ఇటు సైడ్కి వచ్చేసి 2 ఇంచులు, ఇటు సైడ్కి వచ్చేసి 2 ఇంచులు స్ట్రైట్గా లైన్ అయితే వేస్తున్నాను. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అయితే చూసుకుందాం.
ఫ్రంట్ నెక్ తీసుకునేటప్పుడు ఊక్సులు పట్టి ఉంది కదా, ఆది జాకెట్, దీనికి ఒక్కటికి ఆది జాకెట్ అవసరం అండి. ఇంకేమీ ఆది జాకెట్తో పని లేకుండానే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కుట్టు ఇక్కడి నుంచి స్ట్రైట్గా చూడండి, కరెక్ట్గా 6 ఇంచులకైతే ఉంది. 6 ఇంచులు ప్లస్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, మొత్తం మనం ఎంత పెట్టుకోవాలి, 6.5 అయితే పెట్టుకోవాలి. 6.5 ఇంచుకి ఒక మార్క్ అయితే వేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను 2 ఇంచులు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కూడా మనం 2 ఇంచులే మార్క్ చేసుకుంటాం. మనము నెక్ విడ్త్ ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవాలి. అక్కడ 2.5 తీసుకుంటే ఇక్కడ 2.5 తీసుకోవాలి, అక్కడ 2.25 తీసుకుంటే ఇక్కడ 2.25 తీసుకోవాలి. ఇప్పుడు లైన్ అయితే వేసాను. ఇప్పుడు రౌండ్ అయితే గీయేస్తున్నాను. మార్కర్తో గీసే అలవాటు లేక కష్టంగా ఉందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచుకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచుకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ మెయిన్ డాట్కి వచ్చేసి ఇక్కడ నుంచి 13 ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుకోండి. ఇలా క్రాస్గా రావాలి. ఇంకా మీకు ఇక్కడ ఎక్కువ ఉంది అనుకుంటే ఇలా కూడా కరువుతో ఇట్లా గీసుకోవచ్చు. ఇదైతే నాకు ఆది జాకెట్కి కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకా చూడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడికైతే నార్మల్గా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇక్కడ ఎవరికైనా భుజాలు జారుతున్నాయి, ఫ్రంట్ హుక్స్ దగ్గర కొద్దిగా లూజుగా ఉంది అనుకున్న వాళ్ళకి మాత్రం ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా లైన్ అయితే గీసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల ఇక్కడ లూజ్ అనేది రాదు, ఆటోమేటిక్గా మనకి కుట్టేటప్పటికి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొకటి ఇక్కడ కూడా వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ స్ట్రైట్ నుంచి ఇలా లైన్ అయితే వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి భుజాలు అనేది జారకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది 25 సైజు, 26 సైజ్ అండి. దీనికి వచ్చి షేప్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తా. ఈ సైజు వాళ్ళకి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులకు ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.25 ఇంచుకు ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5, ఎవరికైనా కానివ్వండి 2.5 అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఈ డాట్ వచ్చేసి మొత్తం ఎంత ఉంది? 5 ఉంది. 5లో మనకి ఎంత కావాలి? 3 ఇంచులు. ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేస్తాము, ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేస్తాము. అప్పుడు ఎంత వస్తుంది? 4.5. 4.5లో సగం వచ్చేసి మొత్తం వచ్చేసి ఇక్కడికి 3కి అయితే ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచుకి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఈ మొత్తము ఈ రెండు డాట్లు అయితే 2.5 ఇంచుకి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా పావు ఇంచు మార్జిన్తో ఇప్పుడు దీనికి ఆపోజిట్లోనే మనం కరువు అయితే వేసుకోవాలి. ఇక్కడ మాత్రం ట్రయాంగిల్ షేప్ అనేది ఖచ్చితంగా రావాలి, అప్పుడే షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడికైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఫస్ట్ వచ్చేసి నెక్ కట్ చేసుకోవాలి. ముందు ఇక్కడ చంక లోతు అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇంచులకి మార్క్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచుకి ఇక్కడ 1 ఇంచుకి మార్క్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 13 ఇంచులు, ఏ జాకెట్కైనా 13 ఇంచులు పెట్టుకోండి. ఇంకా పొడవు జాకెట్ పెద్ద సైజ్ అనుకున్న వాళ్ళకి మాత్రం 14 ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకోండి. లేదా ఇదంతా క్లారిటీ వద్దనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి పావు ఇంచు కిందకి పెట్టుకొని ఇలా మార్క్ వేసుకున్నా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి నేను ఎలా మార్క్ వేసాను అలానే కట్ చేసుకుంటాను. చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. చాలామందికి ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇలా చాలా ఈజీ అండి. భుజాలు జారుతున్నాయి, హుక్స్ దగ్గర లూజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చంకల దగ్గర లూజ్ లేకుండా చూసుకుంటే భుజాలు అనేవి అస్సలు జారవు, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకుని మనం కుట్టేటప్పుడు మాత్రం క్రాస్గా వచ్చేస్తుంది. అప్పుడు భుజాలు అనేవి ఆటోమేటిక్గా జారకుండా ఉండిపోతాయి. ఇక్కడికి డాట్ అయితే పెడుతున్నాను. ఇవి మెయిన్, ఇవి ఉంటే మనం 3 షేపులు ఈజీగా అయితే పెట్టుకునేస్తామండి. ఇక్కడికైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.